భారతదేశంలో చాలామంది యువత మాయమైపోతున్నారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, కేరళలో ఉన్నటువంటి వారందరూ కూడా విదేశాలకి వెళ్ళిపోతున్నారు, అక్రమ రవాణాకి గురైపోతున్నారు. పేద మహిళలు, అలాగే అనాథులు, అలాగే ఈ డబ్బు కోసం ఆశపడినటువంటి మహిళలందరూ కూడా అక్రమ రవాణాకి గురవుతున్నారు. ఇంకా రకరకాల మోసాలు జరుగుతున్నాయి. సోమవారం రోజే పశ్చిమ బెంగాల్లో జల్పైగురి పాట్నా క్యాపిటల్ ఎక్స్ప్రెస్లో 56 మంది సిఆర్పిఎఫ్ సిబ్బందికి అయితే దొరికారు. సిఆర్పిఎఫ్ సిబ్బంది ప్రతి బోగీలో ఉంటారు కదా, అదే ట్రైన్లో. అలా అన్ని బోగీలు చెక్ చేస్తున్నప్పుడు ఈ యువతల ముఖాల్లో భయం, ఆందోళన కనిపిస్తే ఆరాధీశారు. ఆరాధిస్తే వాళ్ళ చేతుల మీద స్టాంప్ ఉంది, అంటే బెర్తలకు సంబంధించినటువంటి నెంబర్లు, ఆ బెర్త్ అనేది టిక్కెట్లు కాకుండా వాళ్ళపై స్టాంప్ ఉంటే ఈ స్టాంప్ ఏంటి అని అడిగితే మొత్తం కూపీ లాగారు వాళ్ళు. దాంతో మొత్తం ఈ అక్రమ రవాణా గుట్టు మొత్తం బయటపడింది. అక్కడ వీళ్ళని మేనేజ్ చేస్తున్నటువంటి ఇద్దరు, ఒక మహిళ ఒక పురుషుడు, వాళ్ళని రెండు తంతే మొత్తం అన్ని విషయాలు చెప్పేశారు. వీళ్ళేమొచ్చేసి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఈ అమాయకమైనటువంటి అమ్మాయిల్ని బీహార్ తీసుకెళ్తున్నారు. అమ్మాయిలు అడిగితే మేమేమో బెంగళూరు వెళ్తున్నాం ఉద్యోగం కోసం అని చెప్పారంట. అసలు బీహార్ వెళ్తున్నటువంటి ట్రైను మీరు ఎక్కి బెంగళూరు ఎలా వెళ్తారు, బెంగళూరు వెళ్ళే వాళ్ళైతే ఈ ట్రైన్ ఎందుకు ఎక్కారని సిఆర్పిఎఫ్ సిబ్బంది మొత్తం ఆరాధిస్తే మొత్తం అన్ని విషయాలు చెప్పేశారు. ఇటు అమ్మాయిలు చెప్పేశారు, అటు వాళ్ళు చెప్పేశారు, మేము ఇలాగా దీనికి గురయ్యామని. వెంటనే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఈ 56 మందికి సంబంధించినటువంటి వివరాలన్నీ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి తెలిపి వాళ్ళని ఏమొచ్చేసి కుటుంబ సభ్యులకి అప్పగించారు. ఇలాంటి పరిస్థితులు అందరూ కూడా 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతలే. ఇంకా ఏమి ఎలాంటి భద్రత ఇంకిస్తారు? ఒకవైపు ఏమో మానభంగాలు, అత్యాచారాలు, మరొక వైపు ఏమొచ్చేసి ఈ మానవ రవాణా, అక్రమ రవాణా. ఇప్పటికే కేరళలో 50,000 మందికి పైగా అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు. మనం కేరళ ఫైల్ లాంటి సినిమా చూస్తే తెలుస్తాయి. అవన్నీ సినిమాలకేం పరిమితం కాదు, నిజాలు. ఇలాంటి నిజాలు సినిమాల్లో కూడా కనిపించవు కాబట్టి మనకి ఇదేదో ఒక కట్టుకథలా కనిపిస్తుంది. ఇలా ఒక్కొక్కడు 56 మందిని, 70 మందిని ఇలా అమ్మాయిల్ని పంపించి సెక్స్ రాకెట్లు దింపితే, మరికొంతమంది అమ్మాయిల్ని, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి ఆ కిడ్నీలు అంటే అవయవాలు, ఆర్గాన్స్ మాఫియా ఒకవైపు, ఇలా అన్ని రకాలుగా దేశంలో జరిగినటువంటి మోసాలు ఎక్కడో జరగవేమో బహుశా. అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే అధికారం, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అన్ని ప్రభుత్వాలు, నాయకులు మాత్రమే కాదు, మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. మన ఆడపిల్లల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.